హాయ్, హలో, అస్సలం అయికం, welcome my YouTube channel. ఖతర్లో వెజిటేబుల్ అండ్ చికెన్ మైక్రోవేవ్లో ఎలా చేస్తారో చూపిస్తాను. వన్ కేజీ చికెన్ తీసుకొని నాలుగు భాగాలుగా కోసి పక్కన పెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. వన్ ఇంచ్ అల్లము, ఒక గడ్డ ఎల్లిపాయలు, వంద గ్రాముల ఉల్లిగడ్డలు, మూడు పచ్చిమిర్చి, సగం నిమ్మకాయ, వీటన్నింటినీ శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ పింజాలు వచ్చేసి వెనిగర్, హాఫ్ పింజాలు వచ్చేసి soya sauce, one tea one teaspoon వచ్చేసి ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి నల్ల మిరియాల పొడి, వన్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, వన్ టీ స్పూన్ వచ్చేసి కర్రీ పౌడర్. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టేటప్పుడు ఈ మసాలాలను వేసి మిక్సీ పట్టాలి అనమాట. దాని తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకొని వాటన్నిటిని మ్యాష్ చేయాలి మంచిగా, దానికి పట్టించాలన్నమాట ఆ మసాలానంతా. ఒక హాఫ్ అన్ అవర్ లేకుంటే వన్ అవర్ లేకుంటే టూ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో వచ్చేసి ఒక కెచప్ వస్తుందండి వంకాయతో, అది వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను ఎలా చేయాలనేది. దాంతోపాటు తినాలన్నమాట. అది దీంట్లో నాకు సాధ్యపడదు, ఎందుకంటే వెజిటేబుల్ కూడా నేను చూపించలేదు, నాకు టైం దొరకలేదని. వెజిటేబుల్ వచ్చేసి వంకాయ, క్యారెట్ ఇవన్నీ కలిపేసి అన్నమాట చేసుకోవచ్చు. మీకు ఏ ఏవైతే బాగుంటాయో అవన్నీ వెజిటేబుల్ మీరు యూజ్ చేసుకోవచ్చండి. నేను చూపించకుండా మీరు ఒక ప్లేట్ తీసుకొని మైక్రోవేవ్లో పెట్టేది, దాంట్లో ఒక గజ్జర్ వేసేసి దాని ఈ మసాలాలన్నీ మనము నూరినాం కదా, ఇవన్నీ కూరగాయలకి పట్టించాలి ముందర. దాని తర్వాత చికెన్కి పట్టించి ముందే పెట్టినాం కాబట్టి దానిపైన కూరగాయల మీద పెట్టేసేయాలి. దాని తర్వాత దానికి అంతా కవర్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ మనం మైక్రోవేవ్లో పెట్టేసేయాలన్నమాట. దాని తర్వాత పైన కూడా రెడ్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఎలా వస్తుందో మీరే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ ఖుబూస్లో దొరుకు ఖుబూస్ దొరుకుతాయి అన్నమాట బయట కంట్రీలో, దాంతో పాటు తింటారు. మనం ఇక్కడ ఇండియాలో చేసుకునే విధానము మనం మైక్రోవేవ్ లేకుండా ఎలా చేస్తారని నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పటికైతే ఇది అరబీలో ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా అవుతుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇట్లానే తినేయచ్చు అనమాట మనము నోట్లో పెట్టుకొని, అంటే అంత టేస్టీగా ఉంటుంది. చూస్తేనే మనం రొట్టె అవంతా మనకు అవసరం పడదనమాట.